అక్రమ కట్టడాలను కూల్చివేసిన గ్రామస్తులు నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలోని సిర్నాపల్లి ఇందిరమ్మ కాలనీలో అక్రమ కట్టడాలను చదును చేస్తున్న గ్రామస్తులు అడ్డుకుంటున్న కాలనీవాసులు పోలీసులు చేరుకొని ఇరు వర్గాలను సముదాయించారు. గత కొన్ని సంవత్సరాల క్రితం అప్పటి ప్రభుత్వాలు ఇందిరమ్మ కాలనీ కింద కాలనీవాసులకు ప్రభుత్వ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ కాలనీ వాసులు అప్పట్లోనే గృహాలు నిర్మించుకొని కాలనీలో నివాసం ఉంటున్నారు. కానీ చాలా మంది రోడ్డుకు అడ్డంగా రేకుల షెడ్డు, అలాగే ఇంటికి అరుగు రోడ్లపైకి మెట్లు, ఇతర సౌకర్యాలైన బాత్రూంలు నిర్మించుకుంటున్నారు. సిర్నాపల్లి గ్రామానికి వెళ్లే ప్రధాన రోడ్డు కావడంతో రోడ్డు కాస్త అక్రమ కబ్జాలు చేయడంతో రోడ్డు చిన్నగా అయిపోవడంతో గ్రామస్తులంతా ఏకమై అందరూ కలిసికట్టుగా ఇందిరమ్మ కాలనీకి వచ్చి అక్రమ కట్టడాల గురించి కాలనీ వాసులను అడగగా వారు పొందనలేని సమాధానం చెప్పడంతో గ్రామస్తులందరూ కలిసి రోడ్డుకు ఉన్న అడ్డంగా కట్టిన కట్టడాలను జేసీబీల ద్వారా తొలగించారు. ఇదే రోడ్డు మార్గంలో రోడ్డుకు పక్కన గల కరెంటు పోళ్లను ఇటు కాలనీకి అటు రోడ్డుకు మధ్యలో కరెంటు స్తంభాలు నిలవడంతో అవి పూర్తిగా రోడ్డుకు అడ్డమై గ్రామంలో నుండి వెళ్ళటానికి ఇబ్బంది కావడంతో పాటు అదే స్థలంలో గతంలో సుమారు 5 వాహనదారులు మూలమలుపు ప్రమాదం కావడంతో చాలా మంది ఆసుపత్రి పాలై లక్షలాది రూపాయలు ఆసుపత్రిలో ఖర్చు చేయడం జరిగిందని, ఇప్పటికైనా ప్రమాదాలు జరగకుండా గ్రామస్తులు అందరూ ఐకమత్యంతో ఇందిరమ్మ కాలనీకి వచ్చి అక్రమంగా నిర్మించిన కట్టడాలను తొలగించాలన్నారు. దీంతో ఇందిరమ్మ కాలనీకి చెందిన సుమారు 30 మంది గ్రామస్తులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ తరచుగా యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరగడంతో చాలా మందికి ఇబ్బందికరంగా ఉంటుందని వారు ఇప్పటికైనా వారికి ఇచ్చిన ఇందిరమ్మ పట్టాల్లోని ఉండవలసిందే తప్ప రోడ్డుకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని ఇందిరమ్మ కాలనీ వాసులకు గ్రామస్తులు తెలిపారు. గ్రామస్తులు చెప్పిన మాట కాలనీ వాసులు వినకపోవడంతో అక్రమంగా కట్టిన కట్టడాలను గ్రామస్తులందరూ కలిసి వాటిని తొలగించి రోడ్డు వెడల్పు చేయడానికి అనుకూలంగా చదును చేశారు. ఇట్టి విషయంలో మండల ప్రజా పరిషత్ అధికారి అనంతరావు సంఘటనా స్థలానికి చేరుకొని అక్రమ కట్టడాలను తక్షణమే తొలగించేలా కృషి చేసి రోడ్డు వెడల్పు చేయవలసిందిగా గ్రామస్తులందరూ మండల అధికారులను కోరారు. అట్లాగే అటు కాలనీకి ఇటు రోడ్డుకు మధ్యన కరెంటు స్తంభాలను ఏర్పాటు చేయడంతో వాహనదారులు వచ్చి రోడ్డు ఇరుగ్గా ఉండడంతో ఎక్కువగా ప్రమాదాలు జరిగి ఆసుపత్రిలో చేరి లక్షలాది రూపాయలు కట్టిన సంఘటనలు ఉన్నాయని గ్రామస్తులు మీడియాతో తెలిపారు. ఇప్పటికైనా మండల అధికారులు, ఎలక్ట్రిసిటీ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు అందరూ వచ్చి అక్రమ నిర్మాణాలను కట్టడి చేసి రోడ్డును వెడల్పుగా చేయవలసిందిగా, ప్రమాదాలు జరగకుండా కరెంటు స్తంభాలను తొలగించి రోడ్డుకు పక్కన పెట్టవలసిందిగా సిర్నాపల్లి గ్రామస్తులు ప్రభుత్వ అధికారులను వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ కార్యదర్శి, పోలీస్ సిబ్బంది, వీడీసీ మెంబర్లు పాల్గొన్నారు. Reporter P Narsimhulu, D6 news.
కథలు చేశారు కాబట్టి మేము కూడా రేపు రేపు ఎండిఓ గారిని కావచ్చు, ఆర్డీఓ గారిని కావచ్చు, లేదంటే కలెక్టర్ గారిని కూడా కానీ మేము సంప్రదించడానికి వాళ్ళ సహకారం తీసుకొని గెటర్ ఈ ఇంట్ల ప్రాంతం నుంచి గెటర్ తీసేస్తామని చెప్పేసి వాళ్ళకు కూడా రేపు మాపో పోయి విన్నవించుకుంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాము. మరి మా గ్రామంలో గతంలో ఆకుల లలిత మేడం గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ప్లాట్లు తయారు చేసి పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ పేద ప్రజలకు ఇచ్చే క్రమంలో కూడా కొందరు అవినీతికి పాల్పడి ఉన్నవాళ్ళు కూడా తీసుకున్నారు. మరియు ఒక్కొక్కరు ఒకటే తీసుకోవాల్సింది పోయి రెండు తీసుకున్నారు. అయినా మేము చూస్తూ ఊరుకున్నాం తప్ప ఏమనలేదు. ఈ రోజున ఏంటంటే 80 గజాల నుంచి 82 గజాల వరకు ఒక్కొక్క ప్లాటు పంచడం జరిగింది మా అందరి సమక్షంలో, మేడం గారి సమక్షంలో. అటువంటిది కన్స్ట్రక్షన్స్ ఇల్లు కట్టిన తర్వాత మరియు ఈ రోడ్డు ప్రాంతాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఈ తోవను ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒకరు షెడ్ వేయడము, ఒకరు రేకులు వేయడము, ఒకరు బాత్రూములు కట్టడము, ఒకరు పూల చెట్లు పెట్టడము, ఇంకో ఇట్లా ఈ తదితర అంశాల వారీగా ఆక్రమణకు గురైతే మరి ఈ పెద్ద లైన్ వచ్చింది. పెద్ద లైన్ ఉన్నప్పుడు పెద్ద లైన్ అంటే కరెంట్ లైన్ పోల్స్ వేయడం జరిగింది. ఈ పోల్స్ వేసే క్రమంలో మరి సెక్రటరీ గారులకు మరి ఎంపీడీఓ గారికి కూడా వివరణ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చూసి వాళ్ళను మందలియడం కూడా జరిగింది. కానీ ఈ కన్స్ట్రక్షన్స్ ఈ అక్రమాలు ఆపకపోవడంతో ప్రజలు ఈరోజు ఈ విధంగా చేయడం జరిగింది. కాబట్టి ఎవరికి కూడా ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు దీన్ని ప్రోత్సహిస్తూ ముందుకు జరుగుతూ ఉన్నారు. కాబట్టి మేము కూడా మళ్ళీ మీతో విన్నవించేది ఏంటంటే మాకు అన్యాయం జరగద్దు. ఇది గ్రామానికి సంబంధించిన ల్యాండు, వాళ్ళ సొంత ల్యాండ్ కాదు. వాళ్ళ సొంత ల్యాండ్ కన్స్ట్రక్షన్ జరిపోయినాయి. కాబట్టి ఇది వాళ్ళు వదిలిపెట్టాలని చెప్పేసి వారికి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మాకు గవర్నమెంట్ నుంచి పిల్లెట్లు ఇచ్చిండ్రు. ఇక్కడ 10 ఫీట్ల జాగ ఇచ్చిండ్రు. అందులో మాకు జర ఇల్లు గుత్తమై నేను బయట రేకులు వేసుకున్నా. వాళ్ళు ఐదుగురు గోడలు పెట్టుకున్నారు, ఏం చేసుకున్నారు చేసుకున్నారు. వాళ్ళకు నాకు కయ్యం పెట్టిండ్రు. మొత్తం ఇదంతా దవ్వేసిండ్రు పుకిలేరు తెచ్చి. మరి వాళ్ళకి ఎంత దమ్ము ఉన్నది? మరి గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఇది తీయగలరా? కానీ మాకు వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళే రావాలా? ఊరోళ్ళకి ఏం సంబంధము? మేము ఒకటి కొట్ట రాత్రి 12 కొట్ట రాత్రి బాధలు పడి తీసుకొని వచ్చి మేము ప్లేట్లు పెట్టుకున్నాం. మరి వాళ్ళు ఒక్కరు సుఖ రాలే, కమిటీ అని లేనే లేదు, అది ఉండన్న కానీ రాలేదు. మేము సర్పంచ్ వార్డు నంబర్లో మేమే బాధలు పడ్డాం. ఇంతకంటే ఎక్కువ మించింది ఏమి లేదు. పై అధికారులు రావాలా, మాకు పరిష్కారం చేయాలి. మరి మేము ఏడ నడుద్దుము, మేము ఏడుందుము? మరి మా వచ్చిన పీరియడ్ సుఖ మరి రోడ్డుకి ఇయ్యుండ్రి దయచేసి. అందరికి దండం. మమ్మల్ని మొత్తం రక్తం తాగుతుర్రు ఈ కమిటీ కమిటీ అని. మరి కమిటీ ఎంతవరకు మా పానాలకు సుఖ వచ్చింది కమిటీ. కమిటీ మా పానాలకే తెచ్చి తట్టున్నారు, గుద్దు కొంతనే తట్టు. ఇంతకంటే మించింది ఏం లేదు ఇక.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.